Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా దేవుని సన్నిధికి రావాలని, దేవుని పాదాల దగ్గర ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఆదివారపు దినాన ప్రభు సన్నిధికి వెళ్ళి అనేకమైనటువంటి విషయాలు నేర్చుకొని ప్రభావితమై మీ జీవితంలో, మా జీవితంలో కూడా ఆశీర్వాదకరంగా మారాలని, ఈ పునరుద్ధాన దినాన ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని మందిరానికి వెళ్ళ వెళ్ళే వెళ్ళినట్లయితే ఆ యొక్క దేవుని మాటలు వినడం ద్వారా మనం ఆశీర్వదించబడతాం. దేవుని మాటలు వినడం ద్వారా మనం ఆధ్యాత్మికమైనటువంటి మేలులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా నాయన ప్రభా, ఈరోజు ఉదయకాల సమయంలో నాయన ప్రభా మాతో మాట్లాడండి. అల్పుడను నాయన ప్రభా, ఎన్నిక లేని వాడను నాయన, మీరు మాతో మాట్లాడండి, అనేక విషయాలు నేర్పించండి. ఏసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండు వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండు వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారుతుందంట. అక్రమం అంటే ఏంటంటే సక్రమంగా లేకపోవడం, సక్రమంగా జీవించకపోవడం, దాని వ్యతిరేకంగా ఉన్నదే అక్రమం. అక్రమంగా ప్రవర్తించి ఎదుటి వ్యక్తుల్ని బాధపెట్టి, ఎదుటి వ్యక్తుల్ని హింసించి, లేదంటే మన కుటుంబంలోని భార్యలని ఇబ్బంది పెట్టి, భార్యల్ని బాధపెట్టి, భార్యల్ని శారీరకంగా మానసికంగా వారిని బాధ పెట్టినట్లయితే ఇదే అక్రమం. ఆ విధంగా ప్రవర్తించొద్దు, కుటుంబీకులతో అక్రమంగా ప్రవర్తించొద్దు, లేదంటే నీ తోటి వారిని దోచుకోవద్దు, నీ చుట్టుపక్కల ఉన్న వారిని ఇబ్బందికరంగా నువ్వు ఉండొద్దు. ఆ విధంగా అక్రమంగా నువ్వు ప్రవర్తిస్తే, వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తే, బాధ పెట్టే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే ప్రేమ అనేది చల్లారిపోద్ది. ఫస్ట్ మీలో చల్లారిపోద్ది, ఫస్ట్ వాళ్ళలో చల్లారిపోద్ది, తర్వాత నీలో చల్లారిపోద్ది. అక్రమం విస్తరించడం వల్ల ప్రతి ఒక్కరిలో ప్రేమ అనేది చల్లారిపోతుంది అనే విషయాన్ని ఉదయకాల సమయంలో ప్రేమ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమామయుడు, ప్రేమను చూపించేవాడు, ప్రేమగల దేవుడు, కరుణగల దేవుడు. ఈ కరుణగల దేవుడు మనకేం చెప్తూ ఉన్నాడంటే, నువ్వు అక్రమంగా జీవించొద్దు, అక్రమంగా ప్రవర్తించొద్దు, ఎవరిని బాధించవద్దు, ఆ విధంగా బాధించే విధంగా నువ్వు జీవించినట్లయితే ఈ యొక్క సమాజంలో నీకు ప్రేమ అనేది ఎవరి దగ్గర నుంచి పొందుకోలేవు. నువ్వు ప్రేమ అనేది పొందుకోవాలంటే నువ్వు సక్రమంగా జీవించాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీకు తెలియజేస్తున్నాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, అలాగే వెలుపల మనుషులు నీతిమంతులుగా అగుపడుచున్నారు కానీ లోపల వేషధారణ అక్రమంతో నిండి ఉన్నారు అని మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనుషులు బయటికి నీతిమంతుల్లా కనబడుతున్నారు, యథార్థవంతుల్లా కనబడుతున్నారు, ఏ తప్పు చేయలేని వారుగా కనబడుతున్నారు, ఎవరిని బాధ పెట్టలేని వారుగా కనబడుతున్నారు. అయితే కానీ లోపల వేషధారణ అనేది వేషధారణ అనేది ధరించుకుని ఉన్నారని చెప్ చెప్తున్నాడు దేవుడు. వేషధారణగా ప్రవర్తిస్తున్నారు, వేషధారణ కలిగి ఉంటున్నారు, అక్రమంతో నిండి ఉన్నారు. కాబట్టి వేషధారణ అనేది కలిగి ఉండ ఉండకూడదు అనేది ప్రభు తెలియజేస్తుంది. వేషధారణ అంటే అర్థం ఏంటంటే, సాధారణంగా ఒకప్పుడు పూర్వకాలంలో నాటకాలు వేసేవారు. నాటకాలు వేసి వాడు నువ్వేం వేషం వేసేవారంటే నేను భీముడి వేషం వేశాను, నేను రాముడి వేషం వేశాను, నేనంటే వేరొక వేరొక వేషాలు వేసాము అని చెప్తూ ఉండేవారు పూర్వకాలంలో. అయితే అక్కడ వారు వారు చెప్పాలనుకున్న పాయింట్ అంటే నిజానికి అతను భీముడు కాదు, రాముడు కాదు, లేదంటే వేరే వ్యక్తి కాదు, అతను వేషాన్ని ధరించుకొని నాటకాలు అనేది వేసేవారు వాళ్ళు. అర్థమవుతుందని నేను చెప్పేది? వారు ఆ నాటకాలు వేసి వారి యొక్క ప్రతిబింబాలను వీరు ప్రమోట్ చేసేవారు. వారిలాగా వీరు వేషాలు వేసుకుని ప్రజలందరి ముందు కనబడేవారు. వేషధారణ కలిగినటువంటి జీవితం అంటే ఏంటంటే ఆ విధంగా మన లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. బ లోపల లోపల జరిగేటువంటి విషయాలు వేరు, బయటకు చూపించేటువంటి విషయాలు. ఆ ఆ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే అటువంటి వేషధారణ అనేది నువ్వు కలిగి ఉండొద్దు. నువ్వు నీతిమంతుడిగా చెప్పుకుంటున్నావు, యథార్థవంతుడిగా చెప్పుకుంటున్నావు, నువ్వు బల గొప్పవాడిగా ప్రకటించుకుంటున్నావు, నేను ఏ తప్పు చేయని వాడిగా చెప్పుకుంటున్నావు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నువ్వు ఆ వేషధారణ అనేది కలిగి ఉండకూడదు, నువ్వు యథార్థంగా జీవించాలని ప్రభు చెప్తున్నాడు. నువ్వు అక్రమం చేయవాడుగా అక్రమం చేయవాడుగా ఉండకూడదు ప్రభు దృష్టిలో. ఎందుకంటే ప్రభు ఏం కోరుకుంటాడంటే నిజముగా నీవు నీతిమంతుడిగా ఉండాలని ప్రభు కోరుకుంటాడు. నువ్వు నిజంగా యథార్థవంతుడిగా ఉండాలని ప్రభు కోరుకుంటాడు. నువ్వు నిజముగా ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటాడు. వేషధారణ జీవితం నీలో ఉంటే తీసివేసే, యథార్థత లేని జీవితం నీలో ఉంటే తీసివేసే. ఈ పునరుద్ధాన దినాన ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే యథార్థంగా జీవించండి, అక్రమం అనేది చేయకండి, సాటి మనిషిని బాధించకండి, సాటి మనిషిని బాధపట్టవద్దు. ఇంకా చెప్పాలంటే కుటుంబాలలో భార్యాభర్తలు గొడవలు పడేటప్పుడు ఎదుటి భార్య మీద నిందలేస్తారు, లేదంటే కుటుంబస్తుల మీద నిందలేస్తారు. లేదు లేదు, ఓకే, నిన్ను నువ్వు సరి చేసుకోవాలి.
అక్రమంగా ప్రవర్తించొద్దు, మనం తప్పున్నా కానీ మూర్ఖంగా ప్రవర్తించొద్దు అనేది ప్రభు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మీ శరీర బలహీనత బట్టి మనుషు రీతిగా మాట్లాడుచున్నాను, అపవిత్రతకును అక్రమమునకు అలాగే పరిశుద్ధతకు కలుగుటకై మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. చూడండి, అపవిత్రతకి ఎంత దూరంగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. అపవిత్రతకి ఎంత దూరంగా ఉండాలి. ఆత్మీయ మీ యొక్క బలహీనతలన్నింటినీ నాకు తెలుసు, నేను కూడా ఒక మనుషుడినే, నేను కూడా ఆ యొక్క విధానం కలిగిన వాడే. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఈ చెప్తున్నటువంటి మాటలు ఎంత స్పష్టంగా ఉన్నాయంటే, నేను మీలాంటి మనుషుడిని, నేను మీలాగే జీవిస్తున్నాను, నేను మీలాగే ప్రవర్తిస్తున్నాను, నేను మీలాగే అన్నీ. అయితే పరిశుద్ధత కలుగుటకై మీ అవయములను అంట మన శరీరాన్ని అంతా చాలా చక్కగా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట అంటే, మీ శరీరాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఈ శరీరమే దేవుని దేవాలయం, ఈ శరీరమే దేవుని ఆలయం. కాబట్టి ఆ శరీరాన్ని కాపాడుకోవాలి. ఎందుకయ్యా శరీరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అంత ఏముంది? శరీరం అంతా కాపాడుకోవాల్సిన అంత అవసరం ఉంది? ఈ శరీరంతో చేసిన ఇక్కడే శరీరం ఉండిపోతుంది కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ప్రభు స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, నీ శరీరమే ఆలయం, నీ శరీరమే దేవుని ఆలయం కాబట్టి, నీ హృదయమే దేవుని ఆలయం కాబట్టి నీ శరీరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. నువ్వు నడతతో చేసేటువంటి పాపాలు, నీ చూపుతో చేసేటువంటి పాపాలు, నీ ప్రవర్తనతో చేసేటువంటి పాపాలు అన్నిటిని కూడా తప్పించుకుంటూ నీ శరీరాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే నీ శరీరం అనేది ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందంటే, నీ శరీరం పట్ల ప్రభు ప్రణాళిక కలిగి ఉండి నీ శరీరాన్ని తయారు చేశాడు. నీ శరీరాన్ని తన రూపంలో తన పోలిక చొప్పున నీ శరీరాన్ని చేసుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రేమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, అక్రమంగా ప్రవర్తించొద్దు, ఎవరిని బాధపట్టవద్దు. కాబట్టి ఉదయకాల సమయంలో నీ శరీరాన్ని కాపాడుకోవాలని కూడా, నీ శరీరాన్ని అక్రమమైనటువంటి మార్గాలు, అక్రమమైనటువంటి పనులు, నీ శరీరం ద్వారా చేసేటువంటి ఏదైనా పాపాలు కానీ, నీ శరీరం ద్వారా నీ శరీరం ద్వారా చేసేటువంటి ఏదైనా తలంపులు కానీ, నీ శరీరం ద్వారా చేసేటువంటి ఏదైనా చేయరాని పనులు కానీ ఏమైనా ఉంటే కనుక ఈ ఉదయకాల సమయంలో అవి మార్చుకో, ఆ శరీరాన్ని కాపాడుకో. కాబట్టి దేవుని దగ్గర లెక్క అప్పజెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు బాధపడవలసినటువంటి అవసరత వస్తుందని ప్రభు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నారన్న విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి హెబ్రీయులు రాసినటువంటి ప పత్రిక పదాధ్యాయం పదిహేడు వచనంలో, వారి పాపములు వారు అక్రమములు ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొను. ఇప్పటి వరకు కూడా నువ్వు శరీరంతో ఏమైనా పాపాలు చేస్తూ ఉన్నావేమో, ఇప్పటి వరకు కూడా నీ తలంపుల ద్వారా ఏమైనా పాపాలు చేస్తున్నావేమో, ఇప్పుడు దాకా నీ యొక్క ఆలోచనల ద్వారా ఏమైనా పాపాలు చేస్తూ ఉన్నావేమో, నీ యొక్క ఇప్పటి వరకు నీ నడత ద్వారా నీ ప్రవర్తన ద్వారా ఏదైనా పాపాలు చేస్తున్నావేమో, ఇదిగో ప్రభు చెప్తున్నాడు, నీ పాపాలు ఇప్పటి వరకు నువ్వు శరీరం ద్వారా చేసేటువంటి అక్రమాలే కావచ్చు, నువ్వు ఏమన్నా చేయొచ్చు, కానీ ఇప్పటి వరకు చేసినవన్నీ నేను జ్ఞాపకం చేసుకున్నాను.
అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వేమైనా చేసుంటే వదిలిపెట్టే, ఈ రోజే ఈ క్షణమే ఈ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడితే, దేవుడు నీతో మాట్లాడితే, దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడినట్లయితే, నీతో నీ శరీరం ద్వారా చేసేటువంటి అక్రమమైన పనులు, నీ ప్రవర్తన ద్వారా చేసేటువంటి అక్రమమైన పనులు, నీ ఆలోచన ద్వారా చేసేటువంటి అక్రమమైన పనులు విడిచిపెట్టు, దేవుని సన్నిధికి రా, అన్నీ విడిచిపెట్టే దేవుడు జ్ఞాపకం చేసుకోండి అంట, దేవుడు ఒప్పుకో. అందుకే కదా నమ్మి బా నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మక విడిచిపెట్టిన వాడు శిక్ష విధించబడినట్టుగా నువ్వు నమ్మి నీ శరీరం ద్వారా చేసేటువంటి పాపాలన్నింటినీ ఒప్పుకో. ప్రభువా, నేను శరీరం ద్వారా ఆలోచనల ద్వారా అనేకమైనటువంటి పాపాలు చేశానని ఒప్పుకో, పశ్చాత్తాపడి మారు మనసు పొందు. యేసుక్రీస్తే నిజ దేవుడని, ఆయనే ద్వారా రక్షణ వచ్చిందని, నిత్య జీవానికి చేర్చడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని నువ్వు విశ్వసించు. తద్వారా నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు అవుతావన్న విషయాన్ని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పటి వరకు నువ్వు శారీరకంగా దేని ద్వారా అక్రమాలు చేస్తే ఆయన దగ్గర ఒప్పుకో, పశ్చాత్తాపడు. దేవుడు నిన్నంట ఏం చేస్తాడంట, ఏమైనా పాపాలు ఇప్పటి వరకు చేస్తుంటే అవన్నిటినీ ఆయన జ్ఞాపకం చేసుకోడట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, అక్రమాలు ఏమైనా చేస్తే మాత్రం ఒప్పుకో, ఆయన దగ్గర విధేయత చూపు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆదికాండము పదిహేడవ పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం ఒకసారి తీయండి. ఆదికాండం పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణం కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయంగా తెలుసుకునమని అబ్రహాముతో చెప్పెను. అబ్రహాము కలిగినటువంటి యొక్క దర్శనం, లేదంటే అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్న సందర్భాల్లో చెప్తున్న మాట ఏంటంటే, అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు. ఏం వాగ్దానం ఇచ్చాడంటే, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇస్తానయ్యా, వాగ్దాన భూమిని నీకు ఇస్తానయ్యా అని చెప్పారు. అయితే అప్పటికి ఆ కాలానికి వారు ఎవరున్నారంట, అమోరీయులు ఉన్నారు. అమోరీయులు ఆ యొక్క తెగ, అనేక తెగలు అక్కడ జీవిస్తూ ఉన్నాయి. ఆ తెగల్ని బట్టి వారు ఏంటంటే, మన దేవుడు ఎంత నీతి గలవాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అమోరీయులు అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు అంటే అన్యులు అయినప్పటికీ కూడా వారు అక్రమంగా ప్రవర్తించలేని విధానం బట్టి, అన్యులు అయినప్పటికీ కూడా వారు భక్తిహీనంగా మూర్ఖంగా ప్రవర్తించలేనప్పటికీ వారిని కాపాడినట్టు చూస్తాం. అన్యులైనప్పటికీ కూడా దేవుని మార్గాలను విడిచిపెట్టిన వారు అయినప్పటికీ కూడా, దేవుడు అంటే ఎవరు, నిజమైన దేవుడు అంటే ఎవరో వాళ్ళకి తెలియలేనప్పటికీ కూడా వారు మూర్ఖంగా భక్తిహీనతగా ప్రవర్తించలేనంత కాలం వారిని ఏమీ అనలేదు దేవుడు. ఎందుకంటే నా దేవుడు ప్రేమ గలవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, కాబట్టి అన్యులైనా ఎవరైనా కానీ వారు యథార్థంగా జీవిస్తే, వారు భక్తిగా జీవిస్తే, వారు ప్రేమ కలిగి జీవిస్తే, సమాజం పట్ల, సొసైటీ పట్ల, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పట్ల వారి యథార్థతను, వారి ప్రేమను వ్యక్తపరిస్తే అన్యులైనప్పటికీ కూడా వారు ఆ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి అని దేవుడు మూర్ఖంగా దౌర్జన్యంగా వారిని పంపించలేనట్టు మనం చూస్తాం. అయితే వారు సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి వారి పాపం ఎప్పుడు పరిపక్వానికి ఎప్పుడు వస్తుందన్న విషయం ఆయనకు తెలిసిన వాడు కాబట్టి వారికి చెప్తున్న మాట ఏంటంటే, అబ్రహాంతో నీ నాలుగవ తరం వారు ఇక్కడికి వస్తారు. అప్పుడు వారు అప్పటి వరకు కూడా వారు వేరే దేశానికి వెళ్తారు, ఐగుప్తులో ఉంటారు, అక్కడ ఉండి తర్వాత తీసుకొస్తాను వస్తారు అనే విషయాన్ని తెలియజేస్తూ అమోరీయుల అక్రమం అనేది ఎప్పుడు సంపూర్ణమైంది? అబ్రహాము నాలుగో తరం వారు ఇక్కడికి వచ్చేంత వరకు వారి పాపం అనేది పరిపక్వానికి రాలేదు. అంటే నువ్వు యథార్థంగా జీవించాలంటే, జీవిస్తే, అక్రమం లేకుండా జీవిస్తే దేవుడు నువ్వు ఎవరైనా కావచ్చు, దేవుడు నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. కాబట్టి అక్రమమైనటువంటి ఆ యొక్క విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండండి. అక్రమం లేనివాడు అన్వేషణ చేస్తాడు. అక్రమంగా అక్రమంగా జీవించలేని మనుషుడు నీతిమంతుడైనటువంటి వాడు నిజ దేవుడి గురించి అన్వేషణ చేస్తాడు, నిజ దేవుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు అంటే ఎవరు, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడని అన్వేషణ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఈ యొక్క నిత్య రాజ్యం గురించినటువంటి అవగాహన ప్రతి ఒక్కరిలో పుట్టిస్తారనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యంగా ఆ యొక్క అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆ వాగ్దానంని దేవుడు తర్వాత కాలంలో నెరవేర్చినట్లు మనం చూస్తాం. ఆ నాలుగో తరం వారు వచ్చి ఉన్నారు. ఆ పాపం పరిపక్వమైనటువంటి అమోరీయులతో, ఆ తర్వాత పెర్జీలతో ఏడు రకాల తెగులు వారు ఉన్నారో వాళ్ళందరితో మీరు సహవాసం చేయొద్దు, వారికి దూరంగా ఉండండి, వారిని నాశనం చేయండి, సమూలం చేయండి అని ప్రభువు చెప్పాడు. ఎందుకంటే నువ్వు పాపం అనేటువంటి ఊబిలో పడిపోయి అక్రమంగా ప్రవర్తించి అనేక మందిని బాధపెట్టి దేవునికి దూరం అయ్యే దుర్మార్గంగా నువ్వు ప్రవర్తించినట్లయితే గో నాశనం అనేది కొని తెచ్చుకుంటావు. ఆ తర్వాత కాలంలో చూస్తాం అమోరీయుల్ని, పెరిజ్జీల్ని, అనేక మంది ఏడు రకాల తెగుళ్ళు వారిని ఆయన బాధ వారిని సమూలంగా నాశనం చేసినట్టు చూస్తాం. నువ్వు అక్రమంగా ప్రవర్తించొద్దు, దేవునికి విరోధంగా ప్రవర్తించొద్దు, దేవుని బాధ పెట్టవద్దు, సాత్వికమైనటువంటి మనసు కలిగి యథార్థమైనటువంటి జీవితం కలిగి జీవించాలని ప్రభు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అబ్రహాంతో చేసినటువంటి వాగ్దానం తర్వాత కాలంలో నెరవేర్చినట్లు మనం చూస్తాం. యోబు రాసిన యోబు గ్రంథము నాలుగో అధ్యాయం పద్దె పద్దె యోబు రాసిన గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, నేను చూచినంత వరకు అక్రమమును దున్నికీడను విత్తువారు దానినే కొయ్యుదురు. అంటే ఏ పంట విత్తుతావో ఆ పంట కోస్తావు. నువ్వు ఏదైతే చూస్తావో అదే కోస్తావు. నీ ప్రవర్తన ద్వారా, నీ ఆలోచన ద్వారా ఏది విత్తుతావో అదే కోస్తావు అని యోబు గారు చెప్తున్నారు. అంటే అక్రమం విత్తువాడు అక్రమమే కోస్తాడు. నువ్వు మంచి పనులు చేస్తే మంచే కోస్తావు, ఏది విత్తితే అదే కోస్తావు.
నీవు విత్తిన దాన్ని బట్టి నీ ఫలితం అనేది ఉంటుందని ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వేం విత్తుతున్నావో ప్రియ సహోదరుడా, నువ్వేం విత్తుతున్నావు ప్రియ సహోదరి, నువ్వేం విత్తుతున్నావో ప్రియ స్నేహితుడా, గమనించండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అక్రమంగా ప్రవర్తించొద్దు, బాధించవద్దు, ఎదుటి వ్యక్తుల్ని హింసకు గురి చేయొద్దు. నిజమైనటువంటి ప్రవర్తన కలిగి, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి, ప్రభు ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిజమైన ప్రవర్తన కలిగి, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి, ప్రభుకి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట సక్రమంగా జీవించమని. బీదలను కనికరించేవాడట, యెహోవాకు అప్పించేవాడట. మీ దగ్గర ఏమైనా ఉంటే సాటి మనిషికి సాయం చేయండి, బీదలకు అన్నం పెట్టండి, తల్లిదండ్రులు లేని వారికి పిల్లలకి సహాయం చేయండి. తద్వారా మీరు సక్రమంగా జీవించడానికి అవకాశం కుదురుతుంది. అదొక మార్గం, అనేకమైనటువంటి మార్గాల్లో ఇదొక మార్గం. కాబట్టి ప్రేమను పంచండి, అనేక మందికి మీ యొక్క సహాయం తెలియజేయండి. ఒక పూట కూడా అన్నం లేని పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఒక పూట కూడా అన్నము దొరక్క హింస పడుతున్నటువంటి, బాధపడుతున్నటువంటి పిల్లలు అనేక మంది ఉన్నారు. ఒక పూట కూడా తిండి దొరక్క చనిపోయేటువంటి అనేకమైనటువంటి ప్రజలు ఉన్నారు. మీకు వీలైతే దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చినట్లయితే సాటి మనుషులకు సహాయం చేయండి. తద్వారా దేవునికి అప్పించిన వారు అవుతారు. కాబట్టి యెహోవాకు అప్పించేవాడు. నువ్వు ఎవరికైనా మనుషులకు అప్పివ్వగలవేమో కానీ దేవునికి అప్పివ్వలేవు. కాబట్టి బేదలకు సహాయం చేస్తానంట, యెహోవాకు అప్పించేవారట. కాబట్టి ఉదయకాల సమయంలో కష్టకాలంలో ఉన్నటువంటి నీ స్నేహితులను, లేదంటే అప్పుల్లో కూరుకుపోయినటువంటి నీ కుటుంబాన్ని సాటి మనిషికి సహాయం చేయండి మీకు చేతనైతే. తద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడని ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. యోబు రాసినటువంటి గ్రంథము ఐదో అధ్యాయం పదహారు పదహారు వచనం ఒకసారి చూడండి. కావున బీదలకు నిరీక్షణ కలుగును, అక్రమం నోరు మూసుకొనును. అంటే బీదలకు నిరీక్షణ కలుగును. ఎప్పుడు కలుగుతుందంటే ఈ యొక్క సక్రమంగా నువ్వు ప్రవర్తించి బీదల పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉండి, బీదల పట్ల నీకు యథార్థంగా ప్రవర్తించి బీదలకు సహాయకుడిగా నువ్వు ఉన్నట్లయితే, ఇదిగో సక్రమంగా నువ్వు ఉన్నట్లయితే, ఇగో చెప్తున్నాడు, అక్రమం అనేది నోరు మూసుకుంటుందంట. అప్పుడు అంతా సక్రమంగానే జరుగుతుందంట. ఎక్కడ దొంగలు ఉండవు, దోపిడీదారులు ఉండరు, వ్యభిచారులు ఉండరు, లేదంటే ఇంకా ఇంట్లో వస్తువులు దొంగిలించేటువంటి ఎవరూ ఉండరు. ఎక్కడ అంతా ప్రశాంతంగా ఉంటుంది, దోపిడీ దుర్మార్గతలు అనేవి ఉండవు అనేది తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో యథార్థంగా జీవించండి, అక్రమం అనేటువంటి ప్రతి విషయానికి దూరంగా ఉండండి, సక్రమంగా జీవించండి. ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నమాట అన్ని విషయాల్లో, అంటే ఆత్మీయంగా కూడా నిన్ను దెబ్బతీసేటువంటి ప్రతి విషయాల్లో కూడా సక్రమంగా జీవించు. నువ్వు ఆలోచన, కొత్త నిబంధనలో మాట ఉంటుంది, మనం ఒక స్త్రీని మోహపు చూపుతోనే చూసినప్పుడు అంటే అతను పాపం చేయనట్టు లేఖనం సెలవిస్తుంది. అంటే అంటే అక్రమం అనేది నువ్వు ఆలోచన ద్వారా చేసినా కానీ అది అక్రమం కింద వస్తుంది. కాబట్టి ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించినటువంటి ఈ యొక్క విషయాలని నువ్వు తెలుసుకోవాలని చెప్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే అక్రమంలో పాపం అనే ఊబిలో ఇరుక్కుపోయినటువంటి నిన్ను నిత్య రాజ్యాన్ని వారసుడిగా చేయడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆయన ఈ లోకానికి వచ్చి సక్రమైన రీతిలో నిన్ను జీవించిన తర్వాత ఆ జీవించినటువంటి ఆ సక్రమైన జీవితాన్ని బట్టి ప్రభువు అయిన యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత ఆయన ద్వారా నిన్ను నిత్యరాజ్యానికి వారసులు చేస్తాడు. ఎందుకు ఆయన ద్వారా చేస్తాడు? ఆయన చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్ప నా తండ్రిని ఎవరూ చూడలేరని ఆయన చెప్తున్నాడు. కాబట్టి నా ప్రభు అయిన యేసుక్రీస్తే మార్గము, ఆయనే జీవము, ఆయనే ఈ యొక్క లోకానికి ఒక మార్గం. ఎందుకంటే లోకానికి మార్గము నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో నాతో సహవాసం కలిగి ఉండే ఉండడానికి ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి ఆదాము ద్వారా వచ్చినటువంటి పాపాన్ని నా ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో కొట్టివేసి నిత్య రాజ్యానికి వారసులు చేయడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి పాపం అనేటువంటి ఆ దాస్యత్వం దాస్యత్వంలో మనం ఉన్నామేమో, పాపం అనే ఆ కీడు కింద మనం ఉన్నామేమో, ఇదిగో మన ఆ పాపాలన్నింటినీ ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు గురించినటువంటి ప్రతి అవగాహన నా ప్రభు అయిన గురించి తెలుసుకోండి. కాబట్టి ఆయనే నిజమైన దేవుడు, ఆయన ద్వారానే ఈ యొక్క లోకంలో పాప క్షమాపణ దొరుకుతుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి సక్రమంగా దేవి జీవిద్దాం, తద్వారా మనం అందరం కూడా నిత్యరాజ్యానికి వారసులు అవుదాం. పరలోక రాజ్యంలో మనందరం కలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలో దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, యేసయ్యా తండ్రి, మా నోటి ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా ఆలోచనల ద్వారా నాయన అక్రమంగా ప్రవర్తిస్తున్నామేమో, నిన్ను బాధ పెట్టే విధంగా మేము ఉంటున్నామేమో అయ్యా నాయన మమ్మల్ని క్షమించు దేవా నాయన. యేసయ్యా నిత్య రాజ్యానికి మేము వారసులు అవ్వడానికి నాయన మీ కృప దయచేయి అయ్యా. మా నాయన మా జీవిత కాలంలో అయ్యా నాయన ప్రభా ఎన్నో పాపాలు చేశాను ఆయన, అన్నిటిని క్షమించండి ఆయన. సక్రమంగా జీవించడానికి నీ కృప అనుగ్రహించండి అయా. నీ యొక్క బలియాగాన్ని మేము అర్థం చేసుకొని నిత్య రాజ్యానికి మేము అర్థం వారసులు అవ్వడానికి మీ కృప. పాపం అనే దాస్యత్వంలో ఉన్నటువంటి మమ్మల్ని విడిపించడానికి వచ్చిన మా యేసయ్యా అయా నాయన ప్రభా నీ నిత్య రాజ్యానికి మేము వారసులు అవ్వడానికి మీ కృప మాకు అనుగ్రహించమని నాయన ప్రభా. అల్పుడను అయా ప్రభా, ఎన్నిక లేని వాడను నాయన ప్రభా, నన్ను పట్టుకొని నాయన ప్రభా వాక్యంతో మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. అయ్యా ఉదయకాల సమయంలో నాయన ప్రభా ఆయా నీ సన్నిధికి వెళ్తున్నటువంటి ప్రతి బిడ్డను నాయన ప్రభా క్షేమకరమైనటువంటి ప్రయాణం కలుగజేయండి అయా నాయన. నీ సన్నిధిలో వారిని నాయన ప్రభా ఆ బలమైనటువంటి పాత్రలుగాను అలాగే నిత్య రాజ్యానికి నాయన ప్రభు వారసులు అవడానికి వాక్యం చేత పురికొల్పబడడానికి నాయన ప్రభు మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. ఈ యొక్క ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. ఆత్మీయమైనటువంటి విషయాలు నేర్చుకుంటారో తప్పనిసరిగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించండి.
Praise the Lord.